Welcome to C N T V.
జిల్లా అండి. నా పేరు రాములమ్మ అండి. మేము ఈ తెరపల్లి మైనింగ్లోని చాలా పొలాలు, పంట పొలాలు అన్నీ పాడైపోయి, వాటర్ పొల్యూషన్ అయిపోయి, కాఫీ తోటలన్నీ పాడైపోయి చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇదే విషయంగా మా తెరపల్లి కోరి నడిపే యజమానులకు అడిగితే ప్రతిసారి వచ్చినప్పుడు మాది ఇలాగా ప్రాబ్లం ఉన్నది అనేసి అడిగేసరికి ఇక్కడేమో మాకు తెలీదు, ఇక్కడ మేము ఎవరిని చెప్పాలి అనేసి దాటేస్తున్నారు. కానీ ఎవరు సరిగ్గా సమాధానం చెప్పకుండా చాలా ఇబ్బంది సంవత్సరాలు, రెండు మూడు సంవత్సరాల నుండి ఇబ్బంది పెడుతున్నారండి. కనీసం ఇప్పుడు తాగడానికి తెరపల్లిలోని వాటర్ కూడా లేదండి. పొలాలన్నీ పాడైపోయాయని పొలం కూడా ఉడిసామండి. మేమందరం రైతులండి. రైతులంటే మేము వచ్చి అడుగుతున్నాం, మా పొలము పొలం పైన మట్టి పేరుకుపోయింది, ఉడుపుడిసాము, దాంట్లో మురుగునీరు అంతా వెళ్ళిపోయి మట్టి అంతా పడిపోతుందని మేము కోరి యజమానులకు వచ్చి అడిగితే కనీసం ఇక్కడ లేరమ్మా అందరూ, మేము ఇక్కడ యజమానులు లేరు, మేము ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నాము అంటున్నారు. ఏ ఎంప్లాయీస్ ఉన్నారో మరి ఏం చేస్తున్నారో మరి తెలియదండి. ఈ అల్లూరి సీతారామ జిల్లా నుండి మేము మా చింతపల్లి మండలం నుండి ఎన్నిసార్లు ట్రై చేస్తున్నామండి. కానీ ఈ తెరపల్లి మైనింగ్ అనేది చాలా తలనొప్పిగా ఉంది సార్. జ్వరాలు వచ్చి అసలు జ్వరాలు వచ్చి కుంటి వ్యాధులు వచ్చి చాలా బాధపడుతున్నారు. మలేరియా జ్వరాలు కూడా ఈ వాటర్ వల్ల స్టాక్ ఉండిపోయి వస్తున్నాయండి. దీనివల్ల మేము పదే పదే అడుగుతున్నా ఎటువంటి సమాధానం చెప్పక మాకు భూములు పంటలన్నీ పోయి దాని కాలువలు ఎటువైపు తీయండి అని మేము చాలాసార్లు వారికి హెచ్చరించి అడిగినా సరే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేకుండా మీరేం చేసుకుంటారో చేసుకోండి అన్న ధీమతనే ఉంటున్నారు. కానీ మా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదండి. మాకు పంటలు పోయి నాలుగు సంవత్సరాల నుండి పోతే రెండు సంవత్సరాలు నష్టపరిహారం ఇచ్చి మేము తీస్తామంటున్నారు సార్. ఇప్పుడు నాలుగో సంవత్సరం వచ్చింది, కానీ రెండు సంవత్సరాల నుండి ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకుండా ఇచ్చేసేమని, అందరికి ఇది చేసామని అది చేసామని చాలా పొడుగుగా చెబుతున్నారు. కానీ అందులో పనులు జరగట్లేదండి మా తెరపల్లి మైనింగ్ కోర్ నుండి. దయచేసి మీరు ఈ ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాను.
కాళీబాబు అండి. మాది అల్లూరి జిల్లా చింతపల్లి మండలం తర్వాత పంచాయతీలో తిరుపతి గ్రామం అండి. మా ఊర్లో ఈ మైనింగ్ క్వారీ జరుగుతుందండి. సుమారు పది సంవత్సరాల నుంచి జరుగుతుంది. మరి ఈ క్వారీకి అనుమతులు ఎలా వచ్చాయో మాకు తెలియదండి. మేము ఫస్ట్ నుండి మా గ్రామస్తులందరం కూడా మాకు క్వారీ అక్కర్లేదు, ఇక్కడ పొల్యూషన్ అయిపోద్ది అని చాలామంది చెప్పేవాళ్ళు. మేము వద్దన్నామండి. వద్దు అయినా సరే మరి ఇది ఎలా గ్రామ సభ తీర్మానం కూడా లేదండి. మరి ఎలాగ వచ్చిందో ఇది అక్రమంగా తీస్తున్నారని మాకు తెలిసిందండి.
ఇలాగే the quarry తీయడం వల్ల మరి వర్షాలకి ఈ క్వారీ తీసిన మట్టి అంతా పొలాల మీద పూడికేసేసింది. పూడి పూడికేసడం వల్ల ఆ పొలాలన్నీ పాడైపోయాయండి. అలాగే కాఫీ తోటలు, మిరియాలు అన్నీ కూడా పోయాయండి. దీంతోపాటు ఈ వాటర్ పొల్యూషన్ అండి, దానివల్ల అనేక వ్యాధులు వస్తున్నాయి. నాకు వన్ ఇయర్ నుండి నాకు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి. ఈ పొల్యూషన్ వల్ల వచ్చిందని అనుకుంటున్నాను. నేను డాక్టర్ గారికి వెళ్ళినా మీ ఊర్లో ఏటేటు ఉన్నాయని అడిగారండి. అడిగితే మా ఊర్లో క్వారీ ఉంది అని చెప్పాను. చెప్తే డాక్టర్ ఏమో మీకు పొల్యూషన్ వల్ల నీకు పెరాలసిస్ వచ్చింది అని డాక్టర్ గారు కూడా చెప్పారండి. అది ఈ వ్యాధి కాకుండా అన్ని వ్యాధులు కూడా చాలా ఉన్నాయండి. మా ఊరు మలేరియా, టైఫాయిడ్, అలాగే విరోచనాలు, ఇలా మళ్ళీ ఇది ఏంటంటే విరే
తాగడానికి వాటర్ కూడా లేకుండా.
సరైన వాటర్ సదుపాయం లేదండి. ఉన్న బోర్లు ఒక బోరు రెండు బోర్లు ఉన్నాయంటే ఫుల్గా పొల్యూషన్ అయిపోయి అన్ని వచ్చి బురద నీళ్ళు వస్తున్నాయండి. అవి తాగి అందరూ వాంతులు, విరోచనాలు, డైరియా, మలేరియాతో బాధపడుతున్నారండి చాలామంది. మాకంటే ఒక నలుగురికి పక్షవాతం వచ్చిందండి. పక్షవాతం బాధపడుతున్నాను. నాకు ఇప్పుడు సుమారు రెండు సంవత్సరాలు దాటిందండి. అలా పక్షవాతం బాధపడుతున్నాను. ఇదంతా పొల్యూట్ వల్ల వచ్చిందని మాకు డాక్టర్ గారు కూడా చెప్పారండి. నేను డాక్టర్ గారు వెళ్ళిన తర్వాత కూడా. అలాగే ఈ క్వారీ వల్ల మాకు చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మేము వాటర్ అంతా పోయి ఊటలు కూడా పడిపోయాయండి. ఊట జలాలు ఉన్న పొలాల పంటలు కూడా పోయి, ఉన్న పొలాలేమో మొత్తం ఈ క్వారీ నుండి వచ్చిన చెత్త అంతా పేరుకుపోయి పూడికేసేసి ఆ పంటలను పోయింది. నాది ఎకరం పోయిందండి. దానికి పదే పదే మాకు నష్టపరిహారం అడిగినా నష్టపరిహారం కూడా పూర్తి ఇవ్వలేదండి. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయ్యింది. రెండు సంవత్సరాలు ఏదో అడప దడప కొంచెం కొంచెం ఇచ్చారండి. రెండు సంవత్సరాలకి మళ్ళీ వచ్చి అడిగితే మాకు సంబంధం లేదు ఇక్కడ అనేసి అంటున్నారండి. ఈ మరి ఇక్కడ మీరే ఉన్నారు అంటే మేము కాదు, ఇక్కడ ఎంప్లాయీస్ మాత్రమే, కోర యజమానులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ మాకు తెలియదు అనేసి అంటున్నారు. మాకు ఎటువంటి సమాధానం కరెక్ట్గా చెప్పట్లేదండి. దీనివల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి ఈ క్వారీ వల్ల మేము అన్ని విధాలుగా చాలా విధాలు నష్టపోతున్నామండి. మాకు తక్షణమే ఈ క్వారీ ఆఫ్ చేయాలని మా గ్రామస్తులందరం కోరుకుంటున్నామండి. దయచేసి.